జిల్లా యంత్రాంగానికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, అన్ని శాఖల అధికారులు కూడా మీరు బ్రిడ్జి నిర్మాణంలో ఏం జాగ్రత్తలు తీసుకున్నారు? రేపు బుడమేరు వరదొస్తే ఈ బ్రిడ్జి ఆగుతుందా అని కూడా నేను అడిగాను.
రాజారు గొడుగండు.
ఈ మట్టి కట్టలు కూడా ఈ రకంగా మట్టి కట్టలు పడేస్తున్నారు. మొన్న బస్సు యాత్రలప్పుడు కూడా రాత్రి సమయంలో మనం వెళ్ళి ఇక్కడ అడ్డంగా పోసిన మట్టిని కూడా చూపించడం జరిగింది. నేను తిట్టిన తర్వాత జేసీబీని బట్టి ఆ మట్టి కట్టలో పక్కకు దొలిచారు. ఇవాళ ఇక్కడ కుంగిన ప్రాంతం కనపడతా ఉంది, ఆ చివర కుంగిన ప్రాంతం కనపడతా ఉంది. ఇక్కడ మొత్తం ఈ ఇబ్బందులన్నీ కూడా కనపడతా ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఏం బాధ్యత తీసుకుంటా ఉంది? జిల్లా collector plus irrigation department plus సంబంధిత డిపార్ట్మెంట్లు ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ప్రజల ప్రాణాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలన్నీ కూడా ఈ బుడమేరు కట్ట మరి ఎక్కడ ఏమాత్రం బ్రీచ్ అయినా చాలా గ్రామాలకు ఇబ్బంది వస్తుంది, చాలా మనుషుల ప్రాణాలకు ఇబ్బంది వస్తుంది, అట్లాగే పశువుల ప్రాణాలకు ఇబ్బంది వస్తుంది. ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఇక్కడ తహసీల్దార్ బాధ్యత తీసుకుంటాడా? ఎండిఓ బాధ్యత తీసుకుంటాడా? ఇక్కడ పోలీసులు బాధ్యత తీసుకుంటారా? జిల్లా కలెక్టర్ బాధ్యత తీసుకుంటాడా? ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ బాధ్యత తీసుకుంటాడా? మంత్రి Jogi Ramesh బాధ్యత తీసుకుంటాడా? లేదా సంబంధిత శాఖల అధికారులు ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఎటువంటి నష్టం జరిగినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదే బాధ్యత. నేను ఎమ్మెల్యేని హెచ్చరించాను, మంత్రి Jogi Ramesh హెచ్చరించాను. ఎవరో కూడా బాధ్యత తీసుకొని దీని మీద మాట్లాడేవాళ్ళు లేడు, దీని మీద స్పందించేవాళ్ళు లేడు, దీని గురించి పట్టించుకునేవాళ్ళు లేడు. కనీసం దీని మీద స్పందించినాడు కూడా ఇంతవరకు లేడు. ఇప్పటికే 2 సంవత్సరాల నుంచి ఈ ఇబ్బంది కనపడతా ఉంది కళ్ళ ముందు. చాలాసార్లు నేను హెచ్చరించాను, బాధ్యత తీసుకోలేను. ఎప్పటికైనా సరే యంత్రాంగం బాధ్యత తీసుకొని ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ మీరు పోలీస్ అధికారుల్ని రెండు పక్కల కాపలా పెట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రాణ నష్టం లేకుండా ఈ వరద వెళ్ళే వరకు బాధ్యత తీసుకోవాలి. ప్లస్ ఈ ఉన్న 2 బ్రిడ్జిలు కూడా ప్రయాణానికి అనువుగా ఉన్నాయా లేవా, ఏం దెబ్బతిన్నాయి, ఇమీడియట్ గా స్పష్టంగా పత్రికా ప్రకటనలో అధికార యంత్రాంగం ఇక్కడ ఎంపీపీ.